అందరికీ నమస్కారం. నాన్ వెజ్ తినని వాళ్ళు బగారా రైస్ లాంటి స్పెషల్ ఐటమ్స్ చేసుకున్నప్పుడు ఎప్పుడూ చేసుకునే పనీర్ కర్రీ ఇంకా గుత్తొంకాయ లాంటివి కాకుండా కమ్మటి రుచి ఇంకా మంచి ఫ్లేవర్ ఉండే బీరకాయలతో మంచి మసాలా కర్రీ అయితే చేసేద్దాం. బగారా రైస్తోనే కాకుండా చపాతీ, రోటీ, జొన్న రొట్టెలు ఇంకా రాగి సంగటి లాంటి వాటిలో కూడా ఎంతో రుచిగా ఉండే ఈ కర్రీ చేయడం కోసం ముందుగా లేతగా ఉండే బీరకాయల్ని తీసుకోవాలి. ఇక్కడ నేను ఆల్రెడీ ఏనెలు తీసేసిన తర్వాత చూపిస్తున్నాను. ఈ తొక్కలు ఇలా నీట్గా తీసుకున్నట్లయితే పచ్చడి చేసుకోవడం కోసం యూజ్ చేసుకోవచ్చు. అయితే ఇలా చెక్కు తీసే ముందే చేదులు ఏమైనా ఉన్నాయేమో చెక్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత అన్నిటినీ ఒకసారి కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్లో పావు కప్పు వేరుశనగ గుళ్ళు వేసి మంట లో ఫ్లేమ్లో ఉంచి రెండు మూడు నిమిషాల పాటు కలుపుతూ వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత పావు కప్పు ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసి వీటిని కూడా కలుపుతూ వేయించుకోవాలి. ఇవి రెండు కొంచెం సేపు వేగిన తర్వాత ఒక స్పూను మిరియాలు, మూడు స్పూన్ల ధనియాలు, నాలుగు యాలకులు, రెండు మూడు లవంగాలు, చిన్న దాల్చిన చెక్క, అర స్పూను జీలకర్ర, ఒక స్పూను సోంపు వేసి వీటిని కూడా మంట లో ఫ్లేమ్లోనే ఉంచి రెండు మూడు నిమిషాల పాటు కలుపుతూ వేయించుకోవాలి. ఇవన్నీ కొద్దిగా వేగిన తర్వాత రెండు మూడు స్పూన్ల వరకు నువ్వులు కూడా వేసుకుని వీటిని కూడా ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. చివర్లో ఒక స్పూను కసూరి మేతి కూడా వేసుకుని స్టవ్ ఆఫ్ చేసి ప్యాన్ కుండే వేడికి ఈ నువ్వులు కసూరి మేతి కూడా పూర్తిగా వేగేలా స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా ఒక నిమిషం పాటు కలుపుతూ ఉండాలి. తర్వాత పూర్తిగా చల్లారిన ఈ మసాలా దినుసులన్నింటినీ మిక్సీ జార్లో వేసుకుని ఒక స్పూను ఉప్పు వేసి రెండు స్పూన్ల కారం కూడా వేసుకుని ఒకసారి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలాని బీరకాయ ముక్కల్లో స్టఫ్ చేయడానికి అనుకూలంగా ఉండేలా కొంచెం నీళ్లు వేసి మరోసారి గ్రైండ్ చేసుకుని మెత్తని పేస్ట్లా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలాని కొంచెం కొంచెంగా తీసుకుంటూ బీరకాయ ముక్కల్లో స్టఫ్ చేసుకోవాలి. అయితే ఇలా బీరకాయ ముక్కల్లో స్టఫ్ చేయకుండా నేరుగా ముక్కలుగా కట్ చేసి ఈ మసాలా గ్రేవీలో కూడా ఉడికించుకోవచ్చు. కానీ ఇలా మసాలా స్టఫ్ చేసి ఉడికించుకున్నట్లయితే టేస్ట్ మరింతగా బాగుంటుంది. ఇలా అన్నిట్లో స్టఫ్ చేసుకున్న తర్వాత మిగిలిన ఈ మసాలాని కూరలో వేసుకోవడానికి అనుకూలంగా ఉండేలా కొన్ని నీళ్లు వేసి కొంచెం జారుగా ఉండేలా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయిలో నాలుగైదు స్పూన్ల వరకు నూనె వేసుకుని కాగిన తర్వాత అర స్పూను ఆవాలు వేసి ఇవి కొంచెం చిటపట్లాడిన తర్వాత రెండు మీడియం సైజు ఉల్లిపాయలను తీసుకుని చాలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇందులో వేసుకున్న తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసి మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి ఇవి మంచి రంగు వచ్చే వరకు కలుపుతూ వేయించుకోవాలి. ఇవి ఇలా కొంచెం ఎర్రగా అయ్యే వరకు వేయించుకున్న తర్వాత ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇందులో ఉండే పచ్చివాసన పోయే వరకు ఒక నిమిషం పాటు కలపాలి. ఇప్పుడు ఇందులో స్టఫ్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలన్నింటినీ వేసి మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి రెండు మూడు నిమిషాల పాటు కలుపుతూ ఉండాలి. ఇవన్నీ నూనెలో వేగేలా రెండు మూడు నిమిషాల పాటు కలిపిన తర్వాత ఇలా చక్కగా మగ్గుతూ ఉంటాయి. ఇవి మరికొంచెం మగ్గే వరకు మూత పెట్టి మంట లో ఫ్లేమ్లోకి టర్న్ చేసి ఐదారు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి ఇవన్నీ విరిగిపోకుండా కొంచెం నెమ్మదిగా ఒకసారి కలిపిన తర్వాత బీరకాయలో స్టఫ్ చేసిన తర్వాత మిగిలిపోయిన మసాలా కూరలో ఈజీగా కలవడం కోసం కొన్ని నీళ్లు వేసి కొంచెం గ్రేవీలా చేసి ఈ కూరలో వేసుకోవాలి. తర్వాత చిన్న రేగుపండు సైజ్ అంత చింతపండుని నీళ్లలో నానబెట్టి ఈ చింతపండు గుజ్జును కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ కూరకి సరిపడినంత ఉప్పు వేసుకొని పావు స్పూను పసుపు, తినే కారానికి తగ్గట్టు ఒక స్పూను కారం కూడా వేసి ఇదంతా బాగా కలపాలి. ఇక్కడ బగారా రైస్ ఇంకా రోటీలతో తినడం కోసం ఇలా గ్రేవీలా చేశాను, కానీ మసాలా పేస్ట్లో అసలు నీళ్ళేమీ యాడ్ చేయకుండా మసాలా పేస్ట్ మాత్రమే యాడ్ చేసుకొని కొద్దిసేపు మూత పెట్టుకుని ఉడికించుకొని పప్పుచారు, చారు లాంటి వాటితో డ్రై కర్రీలా కూడా సర్వ్ చేసుకోవచ్చు. మనకి కావాల్సిన గ్రేవీకి తగ్గట్టు నీళ్లు వేసుకొని రెండు మూడు పచ్చిమిర్చీలను కట్ చేసిన ముక్కలు కూడా వేసి ఒకసారి కలిపి మూత పెట్టి మంట లో ఫ్లేమ్లో ఉంచి పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మసాలా అంతా చక్కగా ఉడికినట్లయితే ఇలా ఆయిల్ సపరేట్ అవుతూ ఉంటుంది. సాధారణంగా ఇలా వేరుశనగ గుళ్ళతో చేసుకునే ఏ గ్రేవీస్కైనా కానీ టేస్ట్ బ్యాలెన్స్ చేయడం కోసం కొంచెం బెల్లం వేసుకుంటూ ఉంటాం కదా, కానీ బీరకాయకు ఆల్రెడీ కొంచెం తీపి ఉంటుంది కాబట్టి బెల్లం వేసే అవసరం ఉండదు. వేడివేడి బగారా రైస్తో కానీ రోటీ, చపాతీ, రాగి ముద్ద, జొన్న రొట్టెలు వేటితో అయినా సర్వ్ చేసుకోవచ్చు. చూడ్డానికి కొంచెం గుత్తి వంకాయ కర్రీలా ఉన్నా కానీ బీరకాయలో ఉండే మంచి ఫ్లేవర్తో మరింత రుచిగా ఉండే ఈ కూర మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.